గత కొంతకాలంగా కాంగ్రెస్ విధానాలతో పరోక్షంగా ప్రత్యక్షంగా విమర్శించినటువంటి శశి థరూర్ గారు ఆపరేషన్ సింధూర్ సమయంకి వచ్చేసరికి మాత్రం పూర్తిగా కాంగ్రెస్కి వ్యతిరేకంగా మారిపోయారు. ఒకవైపు కాంగ్రెస్ ఆపరేషన్ సింధూర్ గురించి అనేక రకాలైనటువంటి ప్రశ్నలు లేవదీస్తున్నటువంటి సమయంలో ఈయన మోదీకి సపోర్ట్గా, ఆపరేషన్ సింధూర్కి సపోర్ట్గా మాట్లాడడం అనేది కాంగ్రెస్ పెద్దలకే నచ్చలేదు. రాహుల్ గాంధీ, ఖర్గే లాంటి వాళ్ళు స్పందించకపోయినా మిగతా నాయకులందరూ కూడా శశి థరూర్ని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు. అంటే జాతీయ భావజాలంతో మాట్లాడకూడదు అన్నది కాంగ్రెస్లో విధానపరమైనటువంటి స్పష్టమైనటువంటి వైఖరి మనం ఆ రోజు చూసాం, ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం. అయితే ఈ రోజు రాహుల్ గాంధీ అలాగే ఖర్గేలతో శశి థరూర్ గారు భేటీ అయ్యారు. పార్లమెంట్ హౌస్లోనే దాదాపు ముప్పై ముప్పై రెండు నిమిషాలు అయితే వీళ్ళతో మాట్లాడడం జరిగింది. మాట్లాడడానికి ముందు మీరేమైనా రాహుల్ గాంధీని కలుస్తారా అని విలేకరులు ప్రశ్నించినప్పుడు కూడా జరగాల్సింది జరగక మానదు, జరిగిపోయింది మనం మార్చలేము అన్న విధంగా కూడా ఆయన మాట్లాడారు. అంటే ఆయనకు తెలుసు కలుస్తాము మాట్లాడతామని. దాని గురించి కూడా తర్వాత ఎక్స్లో పోస్ట్ పెట్టారు. మా సంభాషణ సానుకూలంగా సాగింది, అందరము కలిసి పార్టీని ముందుకు తీసుకువెళ్తాం, అందరము కలిసి పనిచేసుకుంటాం, అంతేగాని నా మీద వస్తున్నటువంటి విమర్శలన్నింటికీ కూడా ఇలాంటివే సమాధానాలు ఉంటాయి తప్ప నా నోటితోటి ఉండవు అన్న విధంగా శశి థరూర్ అయితే చెప్తున్నారు. అయితే ఈయన ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ని వీడే అవకాశాలు ఉన్నాయి, బీజేపీలో చేరే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ కర్ణాటకలో ఒక స్థాయికి వస్తే, అంటే ఇప్పుడిప్పుడే పుంజుకుంటుంది కాబట్టి దానికి శశి థరూర్ గారిని నాయకత్వం వహించే విధంగా ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎలాగో శశి థరూర్కి కాంగ్రెస్ కేరళ పగ్గాలు ఇవ్వదు కాబట్టి సో ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీలోకి వస్తేనే మంచి అవకాశాలు ఉంటాయి, భవిష్యత్తు ఉంటుంది అన్న విధంగా కొంత వార్తలు కూడా రావడం జరిగింది. మన జాతీయ పత్రికలు కూడా అదే విధంగా రాశాయి. కానీ ఆయన నుంచి స్పష్టమైనటువంటి ఇది రాలేదు. అంటే బీజేపీని చేరుతాను, కాంగ్రెస్ని వదిలేస్తాను అన్న విషయం రాలేదు. కానీ స్పష్టమైనటువంటి వైఖరి మాత్రం బయటపడ్డది. నరేంద్ర మోదీ గారిని ప్రశంసించడం, బీజేపీని ప్రశంసించడం, ఆపరేషన్ సింధూర్ని ప్రశంసించడం, అలాగే నరేంద్ర మోదీని కలవడం, అవన్నీ కూడా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. అయితే ఏమైనా జరగవచ్చు. ఇప్పుడు ఆయన కలిసినంత మాత్రాన కాంగ్రెస్కి వ్యతిరేకం కాదని చెప్పలేం. ఆయన విధానం ఎప్పుడు ఒకలాగా ఉంటుంది. అంటే మనిషిలో ఎంతో కొంత జాతీయ భావజాలం అయితే ఉంది. కాంగ్రెస్ నాయకుల్లో జాతీయ భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు మనగలగడం లేదా దానితో కలిసి పోరాడడం అనేది జరగదు. అది ఎప్పటికీ కుదరదు. ఎందుకంటే జాతీయ భావజాలం ఉన్నటువంటి వ్యక్తులకి అక్కడ విలువ ఉండదు.